ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు పరిణామాలు చోటు చేసుకున్నాయి రాజకీయంగా. ఒకటి, కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖాళీ అవుతున్న 3 స్థానాల్లో ముగ్గురు రాజ్యసభ సభ్యుల అభ్యర్థులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇక రెండోది, అటు ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రానికి వచ్చిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి కొన్ని ఫిర్యాదులు చేశారు. దొంగ ఓట్లకు సంబంధించి, అటు ఓట్ల జాబితాలో తారుమారుకు సంబంధించి కొన్ని అంశాలు ప్రస్తావించారు. కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం కూడా ఈసీని కలిసింది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణలు నిరాధారణమైనవి, బోగస్ ఆరోపణలు చేస్తున్నారు. అలాగే జనసేనకు గ్లాసు గుర్తు సింబల్ గుర్తింపు లేనిది ఎలా కేటాయిస్తారు, గుర్తింపు లేని జనసేనకు మీటింగ్ ఎట్లా పిలుస్తారంటూ కొన్ని అంశాలను ప్రస్తావించారు. ఒక రకంగా ఓటు ఫైట్ అన్న అంశం పార్టీల మధ్య ఒక రాజకీయ యుద్ధంగా మారింది అన్నది వాతావరణం కనిపిస్తోంది. దానికంటే ముందు వైసీపీకి సంబంధించి ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించిన అంశంపై మనం ఒక్క 5 నిమిషాలు మాట్లాడదాం. వైసీపీ నుంచి రాజ్యసభకు వెళ్లనున్న అభ్యర్థులను ఖరారు చేశారు సీఎం వైఎస్ జగన్. ఏపీ నుంచి సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పదవీకాలం పూర్తి కానుంది. ఈ క్రమంలో ఆ స్థానాలకు వైవి సుబ్బారెడ్డి, గొల్లా బాబురావు, జంగాలపల్లి శ్రీనివాస్ పేర్లను ఖరారు చేశారు జగన్. మనం ఒక్కసారి వీళ్ళ నేపథ్యం ఏంటి, వీళ్ళని ఎందుకు ఖరారు చేశారు, దారి తీసిన పరిస్థితులు ఏంటో నేను మీకు ఒకసారి పిన్ పాయింటెడ్గా వివరిస్తాను. ఒకసారి మనం 10TV screen మీద మనం ఒకసారి చూద్దాం. వైసీపీకి సంబంధించి ముగ్గురు రాజ్యసభ సభ్యులు మనం స్క్రీన్ మీద కనిపిస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత వైవి సుబ్బారెడ్డి. అలాగే అటు ఇక్కడ వైవి సుబ్బారెడ్డికి తిరిగి రాజ్యసభ కేటాయించడంలోనూ చాలా ఈక్వేషన్స్ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఇటీవల వరకు టీటీడీ చైర్మన్గా ఆయన బాధ్యతలు కూడా నిర్వర్తించారు. ఒంగోలుకు సంబంధించి అక్కడ ఎంపీ స్థానానికి సంబంధించి ఎవరు నిలబెట్టాలన్న దానిపైన కొంత చర్చ జరుగుతోంది. వైవి సుబ్బారెడ్డి వర్సెస్ బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య నువ్వా నేను అన్నట్టుగా నడుస్తున్న రాజకీయ యుద్ధంలో భాగంగా ప్రస్తుతం అక్కడ ఏం జరగబోతుందన్న ఆసక్తి అందరిలోనూ కనిపిస్తోంది. వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి ఒంగోలు ఎంపీ బరిలో దిగే అవకాశాలు ఉన్నాయన్న వార్తల నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డిని ఖచ్చితంగా నిలబెట్టాలని ఆయన పట్టుబడుతున్నారు. ఒంగోలు అసెంబ్లీ స్థానం తాను మారేది లేదని ఆయన భీష్మించుకు కూర్చున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డితో తెలుగుదేశం పార్టీ నేతలు టచ్లోకి వెళ్లారు. మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించి మీరు కనుక ఒప్పుకుంటే ఒంగోలుకి మీరు, అలాగే నెల్లూరుకి తనయుడు రాఘవకు అవకాశం ఇస్తామని ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒక ఆఫర్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం అనేది కొంత రాజకీయంగా అక్కడున్న సమస్యని సర్దుబాటు చేయడం అన్న కోణం కూడా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక రెండోది మనం చూస్తే గొల్లా బాబురావు. మనకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు చేర్పులు చేస్తోంది. మొదటి జాబితాలో 11 మార్పులు చేసింది, రెండో జాబితాలో 27 మార్పులు చేసింది, మొత్తం 38 మార్పులు చేసింది. ఇందులో 35 శాసనసభ స్థానాలకు సంబంధించి, 3 ఎంపీ స్థానాలకు సంబంధించి. గొల్ల బాబురావు ప్రస్తుతం విశాఖ జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనతో పాటు కలిసి అడుగులేస్తున్నారు.
2-3 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన వ్యక్తి గొల్ల బాబురావు. అయితే ఈసారి రెండో జాబితాలో గొల్ల బాబురావుకు సంబంధించి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పాయకరావుపేటకు శ్రీకాకుళం జిల్లాలో రాజాం శాసనసభ్యుడు కంబాల జోగులను ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించింది. అప్పుడే అందరికంటే ముందుగానే గొల్ల బాబురావుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ హామీ ఇచ్చారని 10TV మాత్రమే బ్రేక్ చేసింది, ఎక్స్క్లూజివ్గా అందించింది. అది నిజమైంది. ఈరోజు రాజ్యసభకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గొల్ల బాబురావును ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేస్తుంది. గతంలో గ్రూప్ 1 ఆఫీసర్గా పనిచేశారు, జిల్లా పరిషత్ సీఈఓ కూడా పనిచేసిన అనుభవం గొల్ల బాబురావుకు ఉంది. డిప్యూటీ కలెక్టర్గా, ఆర్డీఓకు కూడా పనిచేసిన అనుభవం ఉన్న అధికారి ఆయన. అక్కడి నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా విజయం సాధించారు. అలాగే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన సీనియర్గా, లాయల్గా ఎప్పటి నుంచో ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఈరోజు రాజ్యసభకు గొల్ల బాబురావు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. ఇక మూడోది జంగాలపల్లి శ్రీనివాస్. ఈయన బలిజ సామాజిక వర్గానికి చెందిన నేత, చిత్తూరు జిల్లాకు చెందిన నేత. అయితే జంగాలపల్లి శ్రీనివాస్ ఎంపిక వెనుక ఇక్కడ చాలా రాజకీయ సమీకరణాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తీసుకుంటే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే అటు జనరల్ స్థానాలకు సంబంధించి బలిజ కమ్యూనిటీ కొంత ప్రాబల్యం ఉన్న 4-5 నియోజకవర్గాల్లో అక్కడ ఓసీ అభ్యర్థులు అక్కడ సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అలాగే ఇన్ఛార్జీలుగా ఉన్న వాతావరణం అక్కడ ఉంది. అలాగే తిరుపతికి సంబంధించి కొంత బలిజ కమ్యూనిటీ ఓటు ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ అవకాశం ఇద్దామన్న ఛాన్స్ లేదు. గత ఎన్నికల్లో కరుణాకర్ రెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నారు. రెండో జాబితాలో కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డికి ఆల్రెడీ అక్కడ ఇన్ఛార్జిగా ఖరారు చేస్తారు. రాబోతున్న ఎన్నికల్లో భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి అక్కడ పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆల్రెడీ పార్లమెంట్ నియోజకవర్గాలు, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు, జనరల్ సీట్లకు సంబంధించి అక్కడ దాదాపు రెడ్డి సమాజ వర్గం నేతలే శాసనసభ్యులుగా ఉన్నారు. అలాగే ఎస్సీ సమాజ వర్గం సంబంధించి కొన్ని అసెంబ్లీ స్థానాలు రిజర్వ్డ్ ఉన్నా ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లాలో ఓట్ బ్యాంక్ పరంగా కొంత ప్రాబల్యం ఉన్న బలిజ కమ్యూనిటీని కొంత దగ్గర చేసుకునే క్రమంలో జంగాలపల్లి శ్రీనివాస్కు ఈసారి రాజ్యసభకు అవకాశం ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ప్యూర్గా సోషల్ ఈక్వేషన్స్ అక్కడున్న సమీకరణాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి జంగాలపల్లి శ్రీనివాస్ను ఎంపిక చేశారు. ఇది అయిపోయింది. ఈసారి రాజ్యసభ సభ్యత్వం కోల్పోతున్న ముగ్గురు ఎవరో ఒకసారి చూద్దాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్ర కుమార్, సీఎం రమేష్. ఈ ముగ్గురు పదవీ కాలం ఈ ఏప్రిల్తో ముగిపోతుంది. రాజ్యసభ సంబంధించి వాళ్ళ స్థానంలో రాజ్యసభ అభ్యర్థులుగా మనం ఇందాక ప్రస్తావించిన ముగ్గురు రాబోతున్నారు. ఇక్కడ కొన్ని అంశాలు మాట్లాడుకోవాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయనకి ఏప్రిల్లో వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన పదవీ కాలం పూర్తవుతుంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పూర్తవుతున్న నేపథ్యంలో ఆల్రెడీ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఆయన ఖరారైపోయారు. స్వయంగా 2 రోజుల కిందట ఆయనే ప్రకటించారు, నేనే నెల్లూరు ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నానని. ఈ నేపథ్యంలో ఒక రకంగా అంటే రాజ్యసభ సభ్యత్వం పూర్తవుతున్నప్పటికీ వెంటనే ఆయనకి నెల్లూరు ఎంపీ అభ్యర్థి టికెట్ లభించడం అనేది కొంత ఆయనకు ఆశాజనక పరిస్థితి. అలాగే కనకమేడల రవీంద్ర కుమార్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మనం చూస్తే ఆ పార్టీ నుంచి గెలుపొందిన రాజ్యసభ సభ్యులు అటు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఒక కనకమేడల రవీంద్ర కుమార్ మిగిలారు. ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన పదవీకాలం పూర్తవుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఇక రాజ్యసభలో ఎలాంటి సభ్యత్వం ఇక ఉండదు. అయితే వచ్చే ఎన్నికల్లో ఒకవేళ కనుక తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు రాజ్యసభకు కొంత ప్రమోట్ చేసుకోవడానికి ఖాళీ లేని బట్టి వాళ్ళకు ఒక అవకాశం దక్కుతుంది. కనకమేడల రవీంద్ర కుమార్ తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏకైక రాజ్యసభ సభ్యుడు పదవీకాలం పూర్తి అవుతున్న నేపథ్యం కనిపిస్తోంది. దీనివల్ల రెండో స్థానం ఖాళీ అవుతుంది. ఇక మూడో స్థానం సీఎం రమేష్. సీఎం రమేష్ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. అయితే మనకు తెలుసు CM Ramesh Kumar, CM Ramesh, Sujana Chowdary, TG Venkatesh ఇలాంటి రాజ్యసభ సభ్యులందరూ భారతీయ జనతా పార్టీకి వెళ్ళిన నేపథ్యంలో ప్రస్తుతం వాళ్ళ భారతీయ జనతా పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆ స్థానం కూడా ఇప్పుడు ఖాళీ అవుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ ఒక రాజ్యసభ సీట్ను కోల్పోతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ మూడు ఖాళీల్లో ముగ్గురు అభ్యర్థులు మనం ఇందాకలా ప్రస్తావించినట్టు శ్రీనివాస్, అలాగే వైవి సుబ్బారెడ్డి, అలాగే గొల్ల బాబురావు, ఈ ముగ్గురు వస్తున్నారు. ఇది రాజ్యసభ సభ్యుల ఎంపికకు సంబంధించి ఈక్వేషన్స్. అలాగే త్వరలో జరగబోతున్న రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి అక్కడ ఎమ్మెల్యేల ప్రాతిపదికన అక్కడ సీట్లు వచ్చే వాతావరణం ఉంటుంది కాబట్టి అటు నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు వేయాలన్న అంశాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగానే మూవ్ చేసిందన్న చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా మరి మా పార్టీకి చెందిన నలుగురు శాసనసభ్యులు మీకు అండగా ఉన్నారు, మీతో ఉన్నారు కదా, మేము కూడా వాళ్లకు ఎగ్నెస్ట్గా ఫిర్యాదు చేస్తామంటూ రాజకీయంగా మాట్లాడుతోంది. అంటే ఈ రాజ్యసభ సభ్యుల నియామకాలు వాటి పదవీకాలం పూర్తవడానికి ఈ అనర్హత వేటుకు సంబంధించి అసెంబ్లీ స్పీకర్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేయడానికి మాత్రం కొంత రాజకీయంగా సంబంధం ఉన్నదన్నది మనకి ఇప్పుడు బహిర్గతమవుతోంది.